మహాగణాధిపతే నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. మనకి కొత్త సంవత్సరంలో మనకి ఇంచుమించు మనకి సంవత్సరం మొదలైన నాలుగు రోజులకి ఈ రవి మార్పు అనేది కనపడుతోంది మనకి. అంటే ఏప్రిల్ పదమూడో తారీఖున రవి గ్రహము ఇక్కడ మేషరాశిలోకి సంచారం, అంటే ఆయన ఉచ్చ స్థితిలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే రవి ఎప్పుడైతే తన ఉచ్చక్షేత్రంలోకి వెళతాడో ప్రతి గ్రహము కూడా అక్కడ మనకి మార్పు చెందినప్పుడు కొన్ని శుభ ఫలితాలు, కొన్ని అశుభ ఫలితాలు ప్రతి రాశికి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇప్పుడు ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క రవి గ్రహ మార్పు వల్ల శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఈ ద్వాదశ రాసుల వారికి కూడా ఎటువంటి ఏవైనా అంటే వాళ్ళకు ఉండే దోషాలను అనుసరించి వాళ్ళు ఎటువంటి రెమెడీస్ని పాటించడం ద్వారా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలను పొందుతారు, ఇలాంటివన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి, మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే కృత్తిక ఒకటవ పాదము మేషరాశిలోకి వస్తాయి. అయితే మేషరాశికి ఈ రవికి ఉచ్చస్థానంగా మనం చెప్పవచ్చు. ఎప్పుడైతే గ్రహము తన ఉచ్చస్థితిలో ఉందో, అంటే జన్మలో ఉన్నా కూడా ఇక్కడ మేషరాశి వాళ్ళకి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల వీళ్ళకి కొంత అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే సహజంగా రవి జన్మలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే శారీరక శ్రమ అధికంగా ఉండడము, లేకపోతే మానసిక స్థితి సరిగ్గా లేకపోవడము, ఎక్కువగా అలసిపోవడం, ధనం ఎక్కువగా క్షయం అవ్వడం, ప్రతిదానికి కూడా కోపం రావడము, ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అయితే అక్కడ తను ఉచ్చస్థానంలో ఉన్నాడు రవి. ఎవరు? పంచమాధిపతి అయ్యాడు. సో పంచమాధిపతి అయిన రవి జన్మలో ఉండడం వల్ల సంతానపరంగా ఏవైనా ఉద్యోగ అవకాశాలు కానీ, ఉద్యోగాలు కానీ, లేదా పిల్లలకి సంబంధించిన విషయాల్లో వాటిలో అనుకూలంగా ఉండడం, కాస్త చిన్న చిన్న ఉద్యోగ విషయాల్లో చిన్న చిన్న ఒడిదుడుకులు ఇలాంటివి ఏమైనా కొద్దిగా టెన్షన్ పడుతున్నా కూడా మంచి అవకాశాలు లభించడం అనేది జరుగుతుంది ఈ యొక్క మేషరాశి వాళ్ళకి. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా కాస్త అనుకూలంగానే ఉంటుంది. అయితే శ్రమతో కూడుకున్న ప్రయాణాలు ఉన్నా కూడా ప్రయాణాలు కలిసి రావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఆయన ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఎప్పుడు శుభ ఒక గ్రహం ఉచ్చ స్థితిలో ఉంది అంటే తన యొక్క ఇచ్చే శుభ పరిణామాలు కూడా తప్పనిసరిగా ఉంటాయి. అంటే అక్కడ ఉన్న స్థితి సరిగ్గా లేకపోయినా కూడా అది ఇచ్చే పరిణామాలు బాగుండడం వల్ల వాళ్ళకి ఈ Mesha Rasi వాళ్ళకి అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ రాశిలో ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు కావచ్చు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాస్త అనుకూలంగానే ఉంటుంది. కాస్త శ్రద్ధ మాత్రం అవసరము. వ్యాపారస్తులకి, సినీ కళారంగ, రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ కూడా కొంత నూతన అవకాశాలు లభించడం అనేది జరుగుతుంది. ఈ Mesha Rasi వాళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి, ఎందుకంటే జన్మలోనే ఉన్నాడు కాబట్టి నిత్యము కూడా ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం, రోజు సూర్యోదయం అవుతుండగానే స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యాలు ఇవ్వడం అనేది మంచిది. ఇది స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా చేయవచ్చు, దోషము లేదు. అయితే మనం ఇప్పుడు ద్వాదశ రాసుల్లో మనకి ఏ రాశికి ఆ రాశి గురించి రవి యొక్క మార్పు గురించి చెప్పుకున్నాం. మారడం వల్ల అసలు సహజంగా రవి ఆత్మకారకుడుగాను, అలాగే రవి గ్రహాల్లో కల్లా రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. రవి సహజంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వ పరంగాను, న్యాయపరంగాను, అలాగే ఈ ఎవరైతే ఈ ప్రభుత్వ రంగాల్లో పనిచేసే ఉన్నత అధికారులు, రాజకీయ పరంగాను, ఇలా అన్నింటికీ కూడా ఈ యొక్క మనకి రవి కారకుడు. ఎందుకంటే రవి అనేటప్పటికీ రాజు, రాజు అంటే ఏమిటి? దర్పం. తన యొక్క అంటే ఒక దర్పంగా మాట్లాడడం, ఒక అధికారికంగా మాట్లాడడం, ఇలాంటివన్నింటికీ కూడా రవి కారకుడిగా చెప్తాం. అందులో రవి ఇప్పుడు మనకి ఉచ్చ స్థితిలోకి వెళ్ళాడు. అంటే రవి ఎప్పుడైనా ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు అదే ఉచ్చ స్థితిలో మనకి జన్మజాతకంలో కూడా రవి ఉచ్చలోనే ఉన్నాడు అని అనుకున్నప్పుడు ఎలా ఉంటుంది అంటే ఎక్కువగా ప్రభుత్వ రంగాల్లో వీళ్ళు రాణించడం అనేది జరుగుతుంది. అంటే ప్రభుత్వపరమైన ఉద్యోగాలు ఎక్కువగా చేయడం, అంటే జాతకంలో కూడా రవి ఉచ్చులో ఉండి ఆ లగ్నానికి యోగకారకమై ఉండి, లేదా ఆ లగ్నానికి మిత్రుడై ఉండి కాస్త ఉన్న స్థితి బాగున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రభుత్వ రంగానికి సంబంధించిన ఉద్యోగాల్లో కానీ రాజకీయ పదవుల్లో కానీ వాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. అంటే రాజకీయ పరంగా కూడా వాళ్ళకి పేరు ప్రతిష్టలు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అదే ఈ యొక్క జాతకంలో కానీ ఈ యొక్క రవి ఉచ్చస్థితిలో ఉంటే, మగపిల్లవాడికి కానీ పుట్టిన సమయానికి ఉచ్చస్థితిలో కానీ ఉంటే ఆ తండ్రికి బాగా కలిసి వస్తుంది అని చెప్తారు. అందుకనే చూడండి, ఎవరైనా కొంతమంది మగపిల్లలు పుట్టంగానే తండ్రికి ప్రమోషన్లు కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగం మారడం కానీ, ఉద్యోగం అంటే జీతం పెరగడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. లేదా ఏదైనా తరతరాల నుండి వచ్చే ఆస్తుపాస్తులు కలిసి రావడం కానీ ఇలాంటివి మనకి చూస్తూ ఉంటాం. కొన్ని జాతకాలలో మా అబ్బాయి పుట్టంగానే మాకు కలిసి వచ్చిందండి అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ ఏమిటంటే ఆ యొక్క రవి ఉచ్చ స్థితిలో ఉండంగా పుట్టిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రికి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఆడపిల్లలైతే, అంటే ఒకవేళ ఆడపిల్లలకు కానీ రవి ఉచ్చులో ఉన్నాడు అనుకోండి, వాళ్ళకు కూడా ప్రభుత్వ పరంగా కానీ లేదా గవర్నమెంట్ అండర్టేకింగ్ ప్రకారంగా ఉన్నవి కానీ, లేదా గవర్నమెంట్లో ఉద్యోగం చేస్తే ఎంత సెక్యూరిటీగా ఉంటుందో అంత సెక్యూరిటీ ఉండడం, ప్రతి విషయంలోనూ క్లారిటీ క్లిస్టర్ క్లియర్గా ఉండడం, ఒక ముక్కుసూటి మనిషిగా ఉండడం, అంటే అబద్ధాలు ఆడకపోవడం, అధర్మంగా ఉండకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఆడపిల్లలో ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రకంగా రవి కానీ ఉచ్చ స్థితిలో ఉంటే వాళ్ళకి వివాహం అయిన తర్వాత భర్తకి కలిసి రావడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అంటే ఇటు తండ్రి కన్నా భర్తకి ఎక్కువగా కలిసి రావడం అనేది జరుగుతుంది. అందుకనే కొంతమంది ఆడపిల్లలు పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే భర్తకి కలిసి రావడం, అంటే ఉద్యోగాల్లో మార్పులు, మంచి కలిసి రావడం, వ్యాపారంలో కూడా కాస్త కలిసి రావడం. చూడండి, ఆ ఇంటి లక్ష్మి అండి ఆవిడ, ఆ అమ్మాయి వచ్చిన తర్వాతే కలిసి వచ్చింది అని చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి రవి జన్మజాతకంలో ఉచ్చులో ఉన్నప్పుడు కలిగే పరిణామాలుగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా రవి ఉచ్చ స్థితిలో మా ఉండడం వల్ల ఇన్ మనకి ఇంతకు ముందర ఏ రాశికి ఆ రాశి అయితే ఏవైతే చెప్పుకున్నామో అటువంటి ఫలితాలు గోచార ఫలితంగాను, ఇప్పుడు మనం చెప్పుకునేది జన్మజాతక ప్రకారం రవి ఉచ్చులో ఉండడం వల్ల ఈ యొక్క ప్రభుత్వ రంగానికి, రాజకీయ రంగాల వారికి, అధికారులకి, అధ్యాపకులకి, వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.